Madam ready.
Rolling.
Action. Door లోపలికి వెళ్ళిపోయారు.
Rolling.
కొంచెం డౌన్ చేయి, నువ్వు బ్యాక్ రా. ఇంకొంచెం ఇంకొంచెం చాలు. Ready, roll,
Rolling.
action, movements movements, action, leave,
Rolling.
movements, action, just movements, remove total, right side, yeah, door door, yeah, see see this size, this size, sorry, out side, cut చేయి,
Rolling. Rolling.
action,
Cloth కనిపిస్తుంది.
looks looks this side romantically, చిన్న smile, small smile,
cloth cloth కనిపిస్తుంది. ఓకేనా?
outlook,
cloth కనిపిస్తుంది.
okay.
Okay.
Imagine
Rolling.
Camera Action.
Rolling.
ఏంట్రా చేతి ఎలా ఉంది? ఓకే మామ, ఇవాళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టు తీపించొచ్చాను,
ఇవాళ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, కట్లు తీసేసాడు, కాలు కూడా సెట్ అయిపోయింది.
కాలు కూడా సెట్ అయిపోయింది. అవునరా, ప్రియా అంటే వాళ్ళ మదర్ ఫాదర్ ఏం
అన్నా బస్
ప్రియా వాళ్ళ మదర్ ఫాదర్ ఏం చేస్తూ ఉంటారు?
చేస్తుంటారు? ప్రియా మదర్ ఫాదర్ గురించి నీకెందుకురా? వాళ్ళ పర్సనల్ ఇష్యూ గురించి నీకెందుకు? ఏదన్నా ఉందా? ఏ, అలాంటిది ఏం లేదురా, కానీ అలాంటిది ఉందనిపిస్తుందిరా.
ఏ అంటే ఏం లేదురా, కానీ అలాంటిది ఉందనిపిస్తుంది.
ఏ నువ్వు అక్కడే ఆగిపోరా. నీ రేంజ్ ఏంటి? ప్రియాలతో అలాంటిదండి. Please try to understand.
చూసాను, పక్కన వెళ్తుంది.
ఓకేరా, then leave it. Office విషయాలు చెప్పు.
ఓకేరా, then leave it.
మర్చిపోయిండు.
ఆఫీస్ విషయాలు ఏంటి?
ఏదేదో మాట్లాడుకోండి కొద్దిసేపు.
ఏ అకౌంట్స్ అవన్నీ చూసుకుంటున్నారుగా బాగానే? అది కాదు, నీకు అకౌంట్స్ రాకపోయినా పర్లేదు బ్రో, నువ్వు చూడాలి ఇప్పుడు.
ఆఫీస్లో కత్తి లాంటి ఫిగర్లు బాగానే చూస్తుంటారు.
డైరెక్టర్ ఉన్నాడు కాబట్టి చూడాల్సిందే. ఇంకేంటి?
ఫిగర్లు అందరు బాగున్నారా?
ప్రియా ఇంకా రాలేదు పిల్లలు.
ఈయన అడగాలి, ఫిగర్లు బాగున్నారు ఆఫీసులో అని.
ఏ నీకు అయిపోయినా నాకు రావడం ఏముంది?
పని.
మాట్లాడాను బ్రో, అయిపోయింది.
చెప్పాలి.
ఓకే చల్,
పిల్లలు అయిపోయేలోపు.
నేను ప్రాంప్టింగ్ ఇస్తా భయ్యా, మాట్లాడుతుండండి.
I will send.
సరే భయ్యా, సరేరా, ఓకే మరి నేను వెళ్తా, నువ్వు అనాలి.
సరేరా. ఓకే.
అయితే ఒక విషయము,
అయితే ఒక విషయం.
ఏ లేదు లేదు సారీ కట్. అరే ఇంకో విషయము,
రోలింగ్. రోలింగ్.
సరేరా మరి సరేరా మరి నేను వెళ్తా. ఏ ఒక్క విషయము, ఆ ప్రియతో ఇక్కడ పని లేదు కదరా, రేపటి నుంచి రావద్దని చెప్పేస్తా. వద్దురా మామ, కొద్ది వన్ వీక్ నాకు కొద్ది సిక్ ఫీల్ అవుతుంది,
వద్దురా మామ, కొద్దిగా వన్ వీక్ నాకు సిక్ అయ్యేలా ఉంది.
ఎందుకన్నా పర్లేదు ఉండు ఉంచని,
ఎందుకైనా పర్లేదు, వన్ వీక్ ఉంచేద్దాం.
సిక్కా లేకపోతే ఇంకేదన్నా. ఏ నువ్వు ఏదనుకుంటే అదిరా, పద
నువ్వు ఏదనుకుంటే అదిరా.
బాయ్.
చార్జర్లు వచ్చాయి నాకు.
అమ్మాయి గురించి లవ్ ఫీల్ ఇచ్చుకుంది.
వెళ్ళండి వెళ్ళండి.
Cut cut. చాలు.
అంతే.
Cut cut.
Rolling.
Action.
అవునరా, ప్రియా మదర్ ఫాదర్ ఏం చేస్తారు?
Priya mother father గురించి నీకెందుకురా, వాళ్ళ పర్సనల్ విషయాలు నీకెందుకు? ఏదైనా ఉందా? ఉందా, అలాంటిది ఏం లేదురా.
ఉందిరా, కానీ అలాంటిది ఏం లేదు.
అంటే ఉంది. అరే నీ రేంజ్కి నీ రేంజ్కి ఈ పిఎల్ గిఎల్ సెట్ కార్రా,
అన్న సాయన కొద్ది లెఫ్ట్ అన్న. మోర్.
ఏమైనా ఉంటే అక్కడే ఆగిపో,
చాలన్న.
వద్దురా నా మాట విను. అరే ఇవన్నీ విషయాలు వదిలే, ఇంకా మన ఆఫీస్ విషయాలు చెప్పు.
రే, ఇవన్నీ విషయాలు వదిలేసి ఇంకా మన ఆఫీస్ విషయాలు ఏం చెప్పు.
ఏముందిరా, ఆ పాప బాగుంది, ఈ పాప బాగుంది, ఈ పాప బాగుంది, ఆ పాప బాగుంది.
అంటది.
అన్న మీరు కొద్దిగా రైట్ అన్న.
తర్వాత వాడు లీవ్ పెట్టాడు, వీడు లీవ్ పెట్టాడు, తర్వాత వీడు లీవ్ పెట్టాడు, వాళ్ళు లీవ్ పెట్టాడు. చల్ సరే మరి నేను వెళ్తా.
సరే మరి నేను వెళ్తా.
అరే హలో,
రే
ఇది ప్రియాతో ఇప్పుడు పని లేదు కదరా,
ఇంకా పని లేదు కదా, రేపటి నుంచి రావద్దని చెప్పేస్తా.
రేపటి నుంచి రావద్దని చెప్పేస్తా.
రే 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 ఒక్క వన్ వీక్ తర్వాత పంపిద్దాంరా.
అరే రే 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 ఒక్క వన్ వీక్ తర్వాత వెళ్ళిపోయినా, ఒక వన్ వీక్ సిక్కుగా ఉన్నాను.
ఒక వన్ వీక్ సిక్లా అనిపిస్తుంది.
సిక్కేనా లేకపోతే ఇంకేమన్నా? అలాంటిది ఏం లేదురా, చల్
అలాంటిది ఏం
అమ్మ వచ్చింది, మీరు
బాయ్,
లేదురా.
ఉన్నారు, ఆగిపోయింది.
చల్ బాయ్.
చల్ బాయ్.
Okay rolling.
Action.
అవునరా, ప్రియా వాళ్ళ మదర్ ఫాదర్ ఏం చేస్తారు?
ప్రియ వాళ్ళ మదర్ ఫాదర్ గురించి నీకెందుకురా, అదంతా వాళ్ళ పర్సనల్ ఇష్యూ కదా. ఏదైనా ఉందా? ఏదైనా ఉందంటే అలాంటిది ఏం లేదురా,
రే, ఉందంటే అలాంటి ఏం లేదురా, కానీ ఏదో అలాంటిది ఉందనిపిస్తుంది.
కానీ అలాంటిది ఏదన్నా ఉందనిపిస్తుంది. ఏయ్ ఆ అమ్మాయి రేంజ్ ఏంట్రా, ఈమె రేంజ్ ఏంటి, ఆ అమ్మాయి ఆఫ్టర్ ఆల్ పిఏ, ఏమైనా ఉంటే అక్కడే ఆగిపో. ఏ అన్న వదిలేరా, ఆఫీస్ విషయాలు ఏంటో చెప్పు.
అన్న వదిలేరా, ఆఫీస్ విషయాలు ఏంటి?
ఆఫీస్లో సిస్టమ్స్ బాగా పనిచేస్తున్నాయా? మీరు మీరు అడుగుతున్నాను.
ఆఫీస్ సిస్టమ్ బాగా పనిచేస్తున్నాయా?
కరెంట్ బిల్ కట్టారా?
మన మన వాళ్ళందరూ బాగా పనిచేస్తున్నారుగా?
శాలరీస్ అంతా ఇచ్చారా?
రోజు వస్తున్నారా?
శాలరీస్ ఇచ్చారా?
శాలరీస్ టైం టు టైం క్రెడిట్ చేస్తున్నారుగా?
ఓకే, కరెంట్ బిల్ కట్టారా? ఓకే చలో.
ఓకే, ఇంకా అన్నీ చూసుకుంటున్నావుగా?
ఓకేరా, నేను వెళ్తాను మరి, బాయ్.
సరే ఓకేరా, నేను వెళ్తాను మరి.
మీరు ఒక్క నిమిషం,
చెప్పు ఒక నిమిషం.
ఇంకా ప్రియాతో పని లేదు కదరా, వాడు రేపటి నుంచి పంపించచ్చు కదా.
ఇంకా ప్రియాతో పని లేదు కదా.
వద్దురా వద్దురా వద్దురా, ఒక్క వన్ వీక్ ఉంచురా, కొద్దిగా సిక్కా అనిపిస్తుంది.
వద్దురా వద్దురా, వన్ వీక్ ఉంచురా, ఇక సిక్ అనిపిస్తుంది.
సిక్కా లేకపోతే ఇంకేమన్నా? అరే ఏదో ఒకట్రా, నువ్వు వెళ్ళు,
రే ఏదో ఒకట్రా, నువ్వు వెళ్ళు.
Bye.
Bye.
Feel love feel తుజే దేఖా తో యే.
అటే మీరు కూడా అటే అవుట్.
అవుట్. యాక్షన్.
షౌట్ ఆమెకు లుక్ చెప్పారు అతనికి
అంతే, నడుస్తూ పోతున్నాం.
చాలు. ఓకే ఓకే, హ్యాండ్ పెట్ట, హ్యాండ్ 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 పెట్టు స్టాండ్ దగ్గర.
రోలింగ్
అదే అదే ఇదే లుక్ చూడు ఒకసారి
రోలింగ్ అన్నా,
ఇదేనా
పైన.
Rolling
Down down down
rolling?
Rolling
Action. డబ్బా.
చాలు.
అంతే.
అదొకటి ఉంది, ఇదొకటి
నా దగ్గర ఉందా? అన్నా సైలెన్స్ భయ్యా.
యాక్షన్ Action silence. Phone తీసి డయల్ చేసి ఫోన్ చేశారు. హలో,
హలో,
ఏంటి సంగతులు?
ఏంటి సంగతులు?
రెండు రోజుల్లోనే దాన్ని వాడి వల్ల వాడేసుకున్నావు, బాగానే పని చేశావు.
రెండు రోజులనే వాళ్ళని ఒళ్ళో పడేసుకున్నావు కదా.
కట్ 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 కొద్దిగా phone phone.
Phone rolling.
Hello,
Hello,
బాగానే పని చేస్తున్నావు కదా,
బాగానే ఒళ్ళో పడేసుకున్నావు కదా.
రెండు రోజులన్నా ఒకటే రోజులో వాడిని నీ చుట్టూ తిప్పేసుకుంటున్నావు.
రెండు రోజులు ఏంది, ఒకటే రోజులో వాడిని చుట్టూ తిప్పేసుకుంటున్నావు.
ఈ రకంగా పని అయిపోగొట్టేటట్టున్నావు.
ఈరోజు పని అయిపోగొట్టేటట్టున్నావు.
ఇప్పుడు ఆమె కౌంటర్ వస్తుంది, ఏంటి నువ్వు పానకంలో పుడకలాగా అంతా ఇప్పుడే అయిపోయేది, దీన్ని నువ్వు ఇంకో రెండు వారాలు కాదు రెండు నెలలైనా అయ్యేటట్టు చేసేటావు, పానకం పుడకలా వచ్చావు నువ్వు. వాడు కరెక్ట్ మూడ్లో దింపే టైంకి వచ్చావు, ఫేస్ దింపు. షా, ఒకసారి గుద్దుకోండి, సోఫా సెట్కి గుద్దండి పైన సోఫా సెట్. సరేలే,
సరేలే,
నువ్వు రెండు వీక్ల వరకు నాకు కాల్ చేయకు ప్లీజ్. ఓకే,
ఓకే
నేను పని అయిపోయిన తర్వాత నేనే కాల్ చేస్తా. Okay bye.
okay Bye.
కట్. అన్న అయిపోయింది. రవితేజ
అన్నా.
యాక్షన్. ఫోన్ డయల్ చేశారు.
ఫోన్ కొద్దిగా పైకి తీసుకుని డైల్ చేయండి.
పోనీ.
చలో
ప్రియా,
ప్రియా,
ఎంతవరకు వచ్చింది పని?
ఎంతవరకు వచ్చింది పని?
ఈ మాటలతో ట్రాప్ చేయమని అంటే టైం పాస్ చేస్తున్నా, పని ఏమన్నా నడిపిస్తున్నా?
మాటలతో ట్రాప్ చేయమంటే పని చేస్తున్నావా, టైం పాస్ చేస్తున్నావా?
టైం పాస్ చేస్తున్నా. పని చేయడం టైం పాస్ చేయడం కాదు, మొత్తం వాడిని నా మత్తులో ముంచేశా. ఇవాళ ఒక స్విమ్మింగ్ పూల్లో మంచి హాట్ సెక్సీ లుక్తో వాడి అట్రాక్షన్ని మొత్తం గుంజేసుకున్నా. చూస్తూ ఉండు, దాదాపు రేపటి లోపల వాడిని నా ట్రాప్లో పాడేస్తా. వెయిట్ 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 వెయిట్, వాడు వచ్చేస్తున్నాడు, నేను మళ్ళీ కాల్ చేస్తాను. Wait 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 wait,
మళ్ళీ కాల్ వస్తుంది.
sorry అమ్మాయిది.
ఆ డైలాగ్ అమ్మాయిది. రోలింగ్.
యాక్షన్. ప్రియా,
ప్రియా,
ఏంది పని ఎంతవరకు వచ్చింది?
నేను పని ఎంతవరకు వచ్చింది?
టైం పాస్ చేస్తున్నావా లేకపోతే?
పని చేస్తున్నావా లేకపోతే టైం పాస్ చేస్తున్నావా?
టైం పాస్ పని చేయడం మనకు చేత కాదు, ఓన్లీ టెంప్టింగే. ఇవాళ ఒక హాట్ లుక్తో వాడిని పాడేసా చూసుకో, ఇంకా దిమ్మ తిరిగిపోయాడు. వెయిట్ వెయిట్ వెయిట్, వాడు వచ్చేస్తున్నాడు, నేను మళ్ళీ కాల్ చేస్తా. ఏ hello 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 Priya, hello hello, call cut అయిపోయింది. ఎలా కట్ చేసింది? అవుట్.
ఓకే.
కట్ అంతే చాలు.